ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామన్నా. నాకు నలుగురు పిల్లలకి నాకు 60,000 అందింది. జై చంద్రన్న, జై తెలుగుదేశం. ఇటువంటి సీఎం రాష్ట్రానికే కాదు దేశానికి కూడా అవసరము. బలహీన బడుగు వర్గాలకి ఇటువంటి నాయకుడు ఉండాలి. రాష్ట్రం కాదు దేశం కూడా అభివృద్ధికి కూడా సహాయపడుతుంది.
నా పేరు సువర్ణ, శిక్షణ గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా. తల్లికి వందనం కింద ముగ్గురు పిల్లలకు 15,000 చొప్పున చంద్రబాబు గారు ముగ్గురికి 15,000 చొప్పున ముగ్గురు పిల్లలకు మా ఖాతాకు జమ చేయడం జరిగింది. చంద్రబాబు గారు మాటలు నిలబెట్టుకున్నారు. చంద్రబాబు గారికి నా కృతజ్ఞతలు.
ధన్యవాదాలండి. నా పేరు దాకే సౌందర్య, నిడదవోలండి, 9వ వార్డు. గత ప్రభుత్వంలో పాపకి అందిందండి అమ్మఒడి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలకి కూడా మాకు తల్లికి వందనం పడిందండి. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి. టైంకి మా స్కూల్ టైంకి పిల్లలకి బుక్స్ కానీ అవసరతలు కానీ మాకు టైంకి వేశారండి.